మూడు రోజుల పాటు జరిగిన మహానాడు మహోత్సవాలు విజయవంతం చేసిన కడప జిల్లా ప్రజానీకానికి, అదేవిధంగా రాయలసీమ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, రాష్ట్ర వ్యాప్తంగా తరలివచ్చిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు. ముఖ్యంగా రాయలసీమలో జరుగుతున్న ఈ మహానాడుకు సంబంధించి రాయలసీమ ప్రజలు అనేక అనేక విధాలుగా ఉపయోగపడే మహానాడు అని చెప్పాలి. ముఖ్యంగా రాయలసీమ ప్రాంత సర్వతోముఖాభివృద్ధి కోసం ముఖ్యంగా పారిశ్రామిక రంగం, సాగునీటి ప్రాజెక్టుల పూర్తి చేసేదానికి నిధులను కూడా కేటాయించడం చాలా సంతోషం. పోలవరం నుంచి బనకచర్ల వరకు గోదావరి జలాలను తీసుకొని వచ్చి రాయలసీమ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయడం కానీ, కడప వరకు గాలేరు నగరిని కొనసాగించేదాన్ని వెయ్యి కోట్లు కానీ, అదేవిధంగా కడప, కమలాపురం, పులివెందుల నియోజకవర్గాల్లో అసంపూర్తిగా ఉన్న పనులను పూర్తి చేసేందుకు నిధులను కేటాయిస్తామని చెప్పడం కానీ, అనంతపురం జిల్లాను పారిశ్రామికంగా అభివృద్ధి చేస్తామని చెప్పడం రాయలసీమ ప్రజలకు సంతోషకరమైన విషయం. అంతేకాకుండా మొత్తం దేశవ్యాప్తంగా వచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా మూడు రోజుల పాటు ఎంతో క్రమశిక్షణగా మెలిగి ఈ మహాసభలను విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు. అలాగే ఉమ్మడి కడప జిల్లా తెలుగుదేశం పార్టీ యంత్రాంగం, రాష్ట్రంలోని అనేక మంది నాయకులందరూ కూడా దాదాపు పది పదిహేను రోజుల నుంచి ఇక్కడే కూర్చొని ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. మహానాడు తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఒక పండుగ వాతావరణం. ఈ పండుగని దిగ్విజయంగా పూర్తి చేసుకొని ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఏ విధంగా జరిగిందో రాష్ట్ర వ్యాప్తంగా తరలివచ్చిన కార్యకర్తలు కానీ, నిన్న జరిగిన బహిరంగ సభ కూడా ఉమ్మడి కడప జిల్లా నుంచి ఏ విధంగా జనాలు తండోపతండాలుగా వచ్చి చంద్రబాబు నాయుడు గారికి నీరాజనం పలకడం జరిగింది. మరీ ముఖ్యంగా రాయలసీమ నడిఒడ్డులో కడప జిల్లాలో జరుపుకోవడం, నిన్న బహిరంగ సభలో రాయలసీమకు వరాలు జల్లులు కురిపించడం ముఖ్యమంత్రి గారు, ఈరోజు కడప జిల్లాలో కొప్పర్తికి ఇండస్ట్రియల్ పార్క్ రెండు వేల కోట్లు, జిందాల్ వాళ్ళతో యాజమాన్యంతో మాట్లాడి పనులను ప్రారంభించే దిశగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఆలోచనలు చేసి వచ్చే పది రోజుల్లోనే పనులు కూడా ప్రారంభం జరుగుతాయని చెప్పడం, గండికోటకు టూరిజం హబ్బుగా శ్రీకృష్ణదేవరాయలు విగ్రహాన్ని వంద అడుగుల విగ్రహాన్ని పెడతామని చెప్పడం, అదేవిధంగా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం కల్పించేదానికి ఈ స్టీల్ ప్లాంట్ కొప్పర్తి, అట్లనే కడప మున్సిపాలిటీకి కూడా దాదాపు నీళ్లు తాగునీళ్ళు వచ్చే విధంగా ఒక రూపకల్పన చేసి జిఎన్ఎస్ఎస్ పూర్తి చేస్తామని చెప్పి ఒక సైడు సాగునీరు, తాగునీరు, ఉద్యోగ అవకాశాలు కల్పించే విషయంలో పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న సభలో ప్రకటించడం చాలా సంతోషం. ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసిన ఉమ్మడి కడప జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you so much.
అందరికీ నమస్కారం. మహానాడు రాయలసీమలో ముఖ్యంగా ఉమ్మడి కడప జిల్లా ఆధ్వర్యంలో ఎంతో అనుభవజ్ఞులైనటువంటి రాష్ట్ర అధ్యక్షులు మరియు ఇతర రాష్ట్ర నాయకుల ఆధ్వర్యంలో దిగ్విజయంగా జరిగింది. ఇక్కడ ఈ ప్రాంతవాసులు చూపించినటువంటి జనాదరణ మా అధినాయకుని యొక్క మనసును చూరగొనింది. కాబట్టి మహానాడు వేదికగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కడప జిల్లాకి మరియు రాయలసీమ ప్రాంతానికి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ మహానాడు రాయలసీమ అభివృద్ధికి ఎంతో దోహదపడుతుందని చెప్పి ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ముఖ్యంగా తరదాహానికి, ఇసుక దాహానికి మనుషులు చేసినటువంటి తప్పిదం వల్ల, వైసీపీ నాయకుల తప్పిదం వల్ల కూలిపోయినటువంటి అన్నమయ్య డ్యాముని మహానాడు వేదికగా ముఖ్యమంత్రి గారు పునర్నిర్మిస్తామని ప్రకటించడం రాజంపేట ప్రాంత వాసుల్లో హర్ష హర్షాభితిరేకాలు లే పెళ్ళిపెరుగుతున్నాయి. అందరూ కూడా కృతజ్ఞతగా ఉన్నారు. కాబట్టి అన్నమయ్య డ్యాముని తిరిగి పునర్నిర్మి నిర్మిస్తామని మహానాడు సందర్భంగా తెలియజేసినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, యువనేత యువనేత లోకేష్ బాబు గారికి మరొక్కసారి రాజంపేట ప్రజల తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను.
మీరేమన్నా సపోర్ట్ చేసే.